ఓం శ్రీ మాత్రే నమః. ప్రతి వారం మన జీవితంలో కొత్త అవకాశాలు, సవాళ్ళు, మార్పులు వస్తూనే ఉంటాయి. కానీ ఈ వారం ఒక రాశి వారికి మాత్రం అద్భుతమైన మార్పు జరగనుంది. ఆ రాశి ఏది, ఎలాంటి మార్పు, అది చివర్లో చెప్తాను. ముందుగా మనం వృశ్చిక, ధనస్సు, మకర రాశి వారికి ఈ వారం ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో చూసేద్దాం. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు అండి, చివరి వరకు చూడండి. ఆ అదృష్ట రాశి ఏంటో కూడా చివరి వరకు చూసి మీరే తెలుసుకోండి. ముందుగా వృశ్చిక రాశి వారికి ఈ వారం ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ఈ వారం వృశ్చిక రాశి వారు కొత్త ధైర్యం, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. మరియు ఉద్యోగంలో ఉన్నవారికి కొంత పని ఒత్తిడి పెరగవచ్చు, కానీ మీ ప్రతిభ వలన మీకు గుర్తింపు లభిస్తుంది. ఇక సీనియర్ల నుండి ప్రోత్సాహం మరియు సహచరుల నుండి సపోర్ట్ కూడా లభిస్తుంది. ఇక వ్యాపారస్తులకైతే వ్యాపారస్తులకు ఇది వృద్ధి సాధించే కాలం. ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారంలో కొత్త డీల్స్ మీకు వస్తాయి. ఇక కుటుంబ జీవనంలో చిన్నపాటి అపార్థాలు రావచ్చు, కానీ వాటిని మీ ఓర్పుతోనే పరిష్కరించుకోవాలి. ప్రేమ విషయాల్లో ఈ వారం సానుకూలత ఉంటుంది. మీరు అనుకున్న మాటలు కూడా వినిపించవచ్చు. ఇక విద్యార్థుల చదువులో అధిక శ్రద్ధ పెట్టి మంచి ఫలితాలను సాధిస్తారు. ఇక ఆర్థిక పరంగా మీరు వేసిన పెట్టుబడులపై లాభదాయకమైన రాబడులు లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక ప్రయాణాలు జరగవచ్చు. ముఖ్యంగా ఉద్యోగ వ్యాపార సంబంధ ప్రయాణాలు జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ఆరోగ్యపరంగా నిద్రలేమి, ఒత్తిడి సమస్యలు కలిగే అవకాశం ఉంది. యోగా, ధ్యానం చేయడం ద్వారా వాటిని ఉపశమనం వాటి నుండి ఉపశమనం పొందవచ్చు. ఇక శుభకార్యాలకు ఈ వారం సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ వారం వృశ్చిక రాశి వారు శివారాధన లేదా రాత్రి వేళ ఓం నమ శివాయ జపం చేయండి. మీకు అంతా శుభమే కలుగుతుంది. ఇప్పుడు ధనుస్సు రాశి వారి ఈ వారం ఫలితాలు చూద్దాము. ఈ వారం ధనుస్సు రాశి వారికి కొత్త ఆరంభాలు జరుగుతాయి. మరియు ఉద్యోగంలో ఉన్నవారికి కొత్త బాధ్యతలు, అదనపు ప్రాజెక్టులు కూడా వస్తాయి. ఇది కొంచెం కష్టంగా అనిపించినా దీని వలన మీ ప్రతిభ బయటపడుతుంది. ఇక విదేశీ అవకాశాలు కూడా కనబడతాయి. ఎవరు ప్రయత్నాలు చేస్తుంటే ఈ వారం మంచి వార్త కూడా వస్తుంది. ఇక వ్యాపార వర్గానికి ఇది కొంత మిక్స్డ్ వీక్. మొదట్లో ఒత్తిడి ఉంటుంది, కానీ వారాంతానికి మించి ఆర్డర్లు, లాభాలు కూడా వస్తాయి. ఇక ఆర్థిక పరిస్థితి కొంత ఒడిదుడుకులతో ఉన్న పెట్టుబడులపై మంచి లాభం వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక కుటుంబంలో మధ్యస్థ స్థితి ఉంటుంది. కొన్నిసార్లు విభేదాలు ఉన్నా అవి ఎక్కువ కాలం ఉండవు.
ఇక విద్యార్థులకు ఈ వారం ఉన్నత ఫలితాలు మరియు పరీక్షల్లో మంచి మార్కులు కూడా వస్తాయి. ప్రేమ విషయాల్లో విశ్వాసం పెరిగే అవకాశం ఉంటుంది. పెళ్లి విషయాలు కూడా చర్చల్లోకి రావచ్చు. ఇక ఆరోగ్యపరంగా కొంత జీర్ణ సమస్యలు, నడుము నొప్పి ఇబ్బంది పెట్టవచ్చు. శరీరానికి కొంత విశ్రాంతి ఇవ్వడం ఎంతైనా అవసరం. ఈ వారం ధనుస్సు రాశివారు గురువారం ఉప ఉపవాసం చేయడం మరియు గురువు వందనం చేయడం వలన మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. ఇప్పుడు మకర రాశి ఫలాల గురించి మాట్లాడుకుందాం. ఈ వారంలో ఏమేం జరగబోతున్నాయో. ఈ వారం మకర రాశి వారికి గొప్ప మార్పులు ఎదురుకానున్నాయి. గతంలో ఎదుర్కొన్న సమస్యలు ఇప్పుడు సులభంగా పరిష్కారం కానున్నాయి. ఉద్యోగంలో ప్రమోషన్, ఉన్నతాధికారుల ప్రశంస లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక వ్యాపారంలో కొత్త కాంట్రాక్టులు, కొత్త కస్టమర్లు వస్తారు. దీని వలన ఆదాయం కూడా చాలా బాగా పెరుగుతుంది. ఇక కుటుంబ జీవనంలో శుభ సమాచారం వస్తుంది. గృహంలో శాంతి, ఆనందం కూడా నెలకొంటుంది. ఆర్థిక పరిస్థితి చాలా బలపడుతుంది. వృత్తి లేదా ప్రాపర్టీ సంబంధ పెట్టుబడులు కూడా లాభదాయకమవుతాయి. ఇక స్నేహితులు, బంధువుల సహకారం కూడా లభిస్తుంది. మీ ప్రతిష్ట కూడా పెరుగుతుంది. విద్యార్థులకు ఈ వారం సాఫల్యం లభిస్తుంది. వారు కష్టపడి చదివితే అనుకున్న ఫలితాలు కూడా ఖచ్చితంగా వస్తాయి. ఇక ప్రేమ విషయాల్లో ఇది చాలా సానుకూల కాలం. వివాహ యోగాలు కూడా బలపడతాయి. ఇక ఆరోగ్యపరంగా శక్తి, ఉత్సాహం కూడా పెరుగుతుంది. కేవలం అహంకారం, కోపం వలన సమస్యలు రావచ్చు. కాబట్టి జాగ్రత్త ఎంతైనా అవసరం. ఇక మకర రాశి వారు ఈ వారం హనుమాన్ ఆరాధన, మంగళవారం హనుమాన్ చాలీసా పఠించడం ఎంతైనా శుభం మరియు శ్రేయస్కరం. ముందుగా చెప్పాను కదానండి, ఈ ముందుగా చెప్పినట్టుగా ఈ వారం గొప్ప మార్పు రానున్న రాశి వచ్చేసి మకర రాశి. చాలా కాలం ఎదురు చూసిన సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. కుటుంబంలో శుభవార్తలు వస్తాయి. కాబట్టి ఈ మార్పును స్వాగతించడానికి సిద్ధంగా ఉండండి. ఇవి ఈ వారం వృశ్చిక, ధనుస్సు, మకర రాశి వారికి ఉన్న ముఖ్యమైన ఫలితాలు ఫలితాలు. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ కూడా ఆన్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. తదుపరి వీడియోలో మిగతా రాశుల ఫలితాలతో కలుద్దాం. ధన్యవాదాలు. Thank you so much for watching.